నమస్కారం అయ్యా.
దండాలు బాబు. నమస్కారం సర్పంచ్ గారు.
పొరంబోకు పద పంచాయతీకి.
అలాగే.
మ్యాటర్ ఏంటి?
అదిగా సర్పం గారు.
సర్పంచ్
సర్లేండి, ఏ పంచాయతీ ఏం గానీ ఇప్పుడు నేను నలుపు కదా, నా పెళ్ళాం కూడా నలుపు కదా, మాకు పుట్టే పిల్లలు కూడా నల్లంగా పుట్టాలి కదా. మరి ఇప్పుడు వీడు తెల్లంగా దొర మాదిరిగా పుట్టాడు కాబట్టి వీడు నాకు పుట్టలేదు, నాకు ఇడాకులు ఇప్పించమని అడుగుతున్నాడండి ఈ నల్లోడు.
ఏరా?
అవునయ్యా, ఈ తప్పుడు దాంతో నేను ఇక కాపురం చేయలేనయ్యా.
ఏమే?
ప్రమాణ సాక్షిగా నాకు ఏ పాపం తెలియదయ్యా, ఈ బిడ్డ ఎడుగు పుట్టినాడే.
ఏంట్రా?
అయ్యి ఎరగుంటాడు గ్యారెంటీగా నల్లాడు పుట్టినాడు కాదు.
ఏంటి ప్రూఫ్?
ఎందుకంటే మీరు పొట్టి, మీ పెళ్ళం గారు పొట్టి కాబట్టే కదా మీ ఇద్దరికి పుట్టిన పిల్లాడు పొట్టిగా పుట్టాడు. అలా కాకుండా నాలా అందమైన కళ్ళతో పుట్టాడు అనుకోండి, అప్పుడు మీరేమనుకుంటారు?
నా కళ్ళు తెరిపించావు, ఇప్పుడు చెప్తాను తీర్పు.
<laughs> అదే
రామలక్ష్మి, ఆ బిడ్డ నీకు పుట్టిందే, కానీ వాడికి పుట్టినోడు మాత్రం కాదు.
అయ్యా
అమ్మాయి, గడప దాటావు, గోడ దూకావు, మొగుణ్ణే మార్చావు, బిడ్డ రంగు మార్చావు. చెప్పు, ఎవడా ఎర్రుడు? వీడి అసలు తండ్రి ఎవరు చెప్పు. నీతో అక్రమ సంబంధం పెట్టుకున్న తప్పుడు ఎవరు చెప్పు. కళ్ళ ముందున్న సాక్ష్యాల్ని బట్టి ఈ గోవిందగాడి పెళ్ళాం పతిత.
నీ తీర్పు తప్పు.
ఎవరది? ఎవరు ఈ సమరపల్లారెడ్డి తీర్పుని తప్పు పట్టేదెవడు?
సర్పం.
రవణ నువ్వా? చూడలేదు.
రామలక్ష్మి రంకుతి కాదు, రామాయణంలో సీతంత నీతిమంతురాలు.
నీతి మంత్రాలు అయితే ఎర్రబిడ్డ ఎలా పుడుతుంది? వరి మొక్కలు నాటితే వడ్లే పండుతాయి, గోధుమలు పండవు. అగ్గిపెట్టే అగ్గిపుల్ల రాసుకుంటే అగ్గే పుడుతుంది, నీరు కారదు. అంతెందుకు, వీడి అబ్బ బండ, వీడి అమ్మ బండ, ఈ రెండు బండలకు పుట్టింది ఓ చిన్న సైజు కొండ, అంతేగాని తొండ పుట్టదు. అలాగే నల్లదానికి నల్లోడికి నల్ల బిడ్డే పుట్టి తీరుతుంది.
ఎర్రబిడ్డ పుడుతుందని రుజువు చేస్తే
ఈ సమరపుల్లారెడ్డి కండువా నువ్వు భుజం మీద వేసుకుని తీర్పులు చెప్పు, నేను వచ్చి కూర్చుని వింటాను.
నువ్వు వేసుకున్న కిళ్ళీలో తమలపాకు రంగేంటి?
ఆకుపచ్చ, తెలుపు, నలుపు,
సున్నం, వక్క, ఈ మూడు కలిపి నువ్వు ఊసిన రంగు
ఎరుపు.
ఆకు వక్క సున్నం కలిపి తింటే నోరు ఆకుపచ్చో తెలుపో నలుపో కావాలే కాని ఎరుపెలా అయింది సమరపుల్లా రెడ్డి.
ఓ ఆహా,
చిచ్చి కాకిరెట్ట.
రెట్ట తెలుపు, రాకి నలుపు.
గురుగారు మన తీరుపేట అలాగైపోయినది, కాకి కూడా రెట్ట వేసింది. అమ్మా
నా కళ్ళు మూయించావురా.
అరే రోడ్డేంటి ఊగుతోంది?
రవి, రవి, రవి బాబు.
అప్పుడెప్పుడో వినాయకుడు తొండంతో పాలు తాగాడు, ఇప్పుడు మనూరి గాడిద కూడా మాట్లాడుతుంది.
మాట్లాడింది గాడిద కాదు, గంగ.
ఏ గంగ? తెలుగు గంగ లేక పాతాళ గంగ?
మనూరి గంగని.
అవును, ఊళ్ళో వాళ్ళంతా నీళ్ల కోసం అల్లాడిపోతుంటే గంగ ఇక్కడ కూర్చుని ఏం చేస్తుంది?
నీలాంటి శివుడి కోసం ఎదురు చూస్తుంది. ఒక్క ఐదు నిమిషాలు లోపలికొచ్చెళ్ళవు, గుండె తడిపి పంపిస్తా.
ఐదు నిమిషాల్లో ఏమవుతుంది? ములక్కాయ
పులుసులో ముక్క అవుద్ది,
గంట ఉంటే
ముక్క తొక్కవుద్ది,
తెల్లారేదాకా తింటే
తొక్క తోటకూర అవుద్ది. రా రవి బాబు రా.
ఎందుకు
నలిగిపోయింది, బాగా ఉతికి హారేసి పెడతాను.
పెట్టుకో.
అబ్బా కాలిపోతుంది గుండి.
ఏంటి
నా ఇస్త్రీ పెట్ట కన్నా వేడిగా ఉంది.
ఏమైంది?
చల్లగా ఉంది.
దీన్ని బట్టి నీకేమర్థమైంది?
నీది చల్లటి మనసని, ఐసుగడ్డలాంటి గుండెని తెలిసింది. ఇట్లాంటి గుండెకాయున్న మగాణ్ణి ఏడదైనా గుండెల్లో దాచుకుంటుంది.
ఏమే, మా బావ మీద పడుకుంటావా? ఎంత ధైర్యమే నీకు? నీ తీట వదుల్చుకోవడానికి మా బావే దొరికాడా? ఇంకెవరు దొరకలేదా నిన్ను?
ఈ ఊళ్ళో వాళ్ళు నిన్ను బట్టలు ఉతకమన్నారు కానీ బట్టలు విప్పమనలేదు. ఇంటి బయట గాడిదలు పెట్టుకుని ఇంట్లో గాడిదలాంటి పనులు చేస్తావా?
అనవసరంగా నోరు పారేసుకోవద్దు. మీ బావ దారంట పోతుంటే ఆయన నలిగిపోయిన బట్టల్లో చూడలేక జాలిపడి జాడించి పంపిద్దామని లోపలికి పిలిచా.
మొహం పగిలిపోద్ది. ఇట్ట దారి కాచి చలి కాచుకునే బదులు ఏ గాడిదలో కట్టుకోవచ్చు కదా. నా కర్మ. లే లేమంటుంటే అయినా నీకు బుద్ధుండక్కర్లేదా?
ఏయ్,
అది జాడిచి పెడతాననగాని ఇంట్లో దూరడమేనా? ఈ గడపకి ఆ గుడిసెకి తేడా తెలుసుకోపనిలేదా?
నువ్వెక్కడున్నావా? నా తప్పేం లేదే, అది నీ చీర కట్టుకుంది కాబట్టి నువ్వే అనుకుని లోపలికి వచ్చాను.
అమ్మ దొంగ ముంజా, నా చీర కట్టుకుని నా బావినే మడతేస్తావా? చిచి చిచి, చీరంతా అత్తరు కంపు. ఇంటికెళ్ళి ఉతుకుతే కానీ దీని కంపు పోదు.
గురుగారు, గురుగారు, చౌదరి గారు వచ్చారు.
ఏంట్రా? ఏ చౌదరి? జస్టిస్ చౌదరా, బుచ్చ చౌదరా, ఎస్ఆర్ఎంటి చౌదరా, ఆర్పి చౌదరా, రేణుకా చౌదరా?
అబ్బా
ఏరా కార్గిల్ చౌదరి గారిని బయట నుంచో పెట్టి సస్పెన్స్ మెయింటైన్ చేస్తావా? నన్ను మళ్ళీ ఎక్కడ దాకా భూమిలో కప్పెట్టిద్దామనా? అయ్యా కార్గిల్ చౌదరి గారు లోపలకు రండి, రండి కూర్చోండి.
కూర్చోండి.
జై జవాన్ జై కిసాన్. మీరు భారత మాత, సార్ భారత పిత. కాకితో కబురంపితే ఏకలా వచ్చి వాలేవాడిని కదా. అయ్యా మరో అగ్నిపర్వతం పేల్చడానికి రాలేదు కదా?
అబ్బే అదేం లేదు, పొలానికి నీళ్లు అందక నాగలి కూడా దిగనంటోంది.
ఓహో,
అసలు ఆ ఊళ్ళో ఉండటమే ఇబ్బందిగా ఉంది. పొలం అమ్మి పెడితే ఎక్కడికైనా వెళ్ళిపోదామని.
సరైన సమయంలో తెలివైన నిర్ణయం తీసుకున్నారు. అక్కడ దోమకాటు కార్గిల్ తోటా కంటే పవర్ఫుల్.
మీరు ఈ ఊరికి సర్పంచ్ కదా?
అందుకే కదా ఆ ఊరు వదిలేసి ఈ ఊర్లో ఉంటున్నారు.
సర్పంచ్ని కాబట్టి ఎండొచ్చే ముందు ఆ ఊరెళ్ళి దోమ కొట్టక ముందు వచ్చేస్తా, మినరల్ వాటర్తో స్నానం చేస్తా, మటన్తో మీల్స్ చేస్తా, మా ఆవిడతో డాన్స్ చేస్తా.
అంటే ఊరికి మాత్రం ఏమీ చేయనంటారు.
చేస్తాం. ఉరుము ఉరిమితే మెరుపు మెరిస్తే వాళ్ళకి అన్నీ చేస్తాం.
ఉరుములు మెరుపులా?
యా, ఉరుములు వాటర్కి, మెరుపులు కరెంటుకి.
మెరుపుతో కరెంటా?
ఏం పుట్టదా? వేరుతో పెట్రోల్ పుడుతుందని ఊహించామా? కారులో బాంబు పేలుతుందని కలకన్నామా? ఇంకా అర్థం కాలేదా? సిగరెట్ సిగరెట్ తాగితే పొగొస్తుంది, పొగ పొంగితే మేఘం అవుతుంది, మేఘం పొంగితే వాన అవుతుంది, వాన పొంగితే వాగు అవుతుంది, వాగు పొంగితే వరద అవుతుంది, వరద ఇంకితే బురద అవుతుంది, బురదలోంచి కమలం పుడుతుంది. అలాగే మెరుపులోంచి కరెంటు పుడుతుంది. దాన్ని ఊరి ప్రజలకు ఉచితంగా పప్పు బెల్లాలు పంచినట్టు పంచుతా.
చాలా thanks అండి. అసలు కరెంటు దాని పుట్టు పూర్వోత్తరాల గురించి చాలా వివరంగా చెప్పారు.
వాటర్ గురించి కూడా చెప్పనా?
వద్దులే. అయితే ఇక మేము ఆ ఊళ్ళో ఉండటం వేస్ట్ అంటారు.
Hundred percent waste. సంవత్సరానికి ఒకసారి పడే వానజల్లులో స్నానం చేసే గుడ్లండి వాళ్ళు. ఏదో ఓట్లున్నాయి కదా అని జనాభా లెక్కల్లో పేర్లు రాసుకోవడం తప్ప ఆ ఊరు కుక్కలు కూడా వెళ్ళవు.
అంటే ఆ ఊరు జనం కుక్కల కంటే హీనం అన్నమాట.
పందుల కంటే నీచమైన మనుషులని ధైర్యంగా చెప్పగలను. పెంట మీద వాలే ఈగల కంటే, మురుగు మీద వాలే దోమల కంటే, పాచిపోయిన అన్నం మీద వాలే పురుగుల కంటే నీచమైన వాళ్ళు అని ఎప్పటికీ అనుకోవద్దు.
నా గ్రామం కోసం నా ప్రాణాలు అర్పిస్తా.
బా
నా ఊహల్లో అది మరో ప్రపంచం, నా కలల్లో అది ప్రేమనగర్ టూ.
అంతా అవుతుందే.
రాజకీయాలకు అతీతంగా అనపర్తి వనపర్తి కనపర్తిని మించిన పుట్టపర్తిని చేస్తా. ప్రతి ఇంటిని ఒక శబరిమల చేస్తాను, ప్రతి వ్యక్తిని ఒక స్వామి అయ్యప్పను చేస్తాను. స్వామి
శరణమయ్యప్ప.
కార్గిల్ వీరా, వెళ్ళిపోతున్నారా? మీరుంటే బెటర్ ఏమో.
మరి ఇందాక మమ్మల్ని అందరినీ కుక్కలన్నావు.
అది వాడి ఫీలింగ్ అయ్యప్ప,
మురుగు మీద దోమలన్నా
అది వాడి మనసులోని మాట అయ్యప్పమ్మా.
పాచిపోయినన్న మీద ఈగలన్నా
అది వాడు అందామనుకున్న మాట.
ఇదేంటిదే?
గంగా బెహన్,
అదే
ఇది మీ ఫీలింగ్ చాలా స్ట్రాంగ్ గా ఉంది.
మాకు తాగటానికి మంచినీళ్ళు లేవు, నీకు ఫ్రిడ్జా?
మాకు కరెంటే లేకపోతే నీకు టీవీయా?
మాకు ఫ్యానే లేదు, నీకు ఏసీయా?
అయితే ఇల్లు బీకి పందిరేశారన్నమాట.
ఆయ్, పందిరి పాక అయింది, పాక ఏకయింది, ఏక నా పేక చుట్టుకుంది. నోట్లో ముద్దెట్టి కడుపులో పేగులు తెంపుకుపోతే తెలియని అమాయక జనానికి వాళ్ళ ముద్దమే చేయేస్తే ఏళ్ళు నరికేస్తే రేంజ్కి తీసుకుపోయాడు ఆ మిలిటరీ వాడు. ఇప్పటికే మానవ హక్కులు, కనీస అవసరాలు అని అన్నీ నేర్పేశాడు. ఇంకా లేటు చేస్తే ఈ ముక్క మనదిరా, ఈ చెక్క మనదిరా, ఈ గ్లాసు మనదిరా, ఈ గొలుసు మనదిరా, ముక్క మనది, చెక్క మనది, గ్లాసు మనది, గొలుసు మనది, నడుమ నువ్వేందిరో నీ పీకుడేందిరా అని మీ మీదకి వచ్చేస్తారు.
ఆగే, అప్పుడు మేమైనా ఊరుకునేది? ఈ కత్తి మనదిరో, ఆ గుండె మనదిరో, ఈ పీక మనదిరో, ఆ కోక మనదిరో, కత్తి మనది, గుండె మనది, పీక మనది, కోక మనది, ఆ జనమేందిరో, నడుమ మిలిటరీ ఓడేందిరో అని ఈ కత్తితో కస కస పొడి చేస్తాం.
అమ్మో.
అబ్బా ఊరుకోంట్రా, చీమంత విషయానికి పాములు పుట్టంత చేస్తారెందుకు? ఆ రవిగాడి కబురు చేయండి, వాడి కంపలో సామానంతా బయట పారేస్తాడు.